రాజ రాజమార్తాండ రాజగంభీర శ్రీ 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 యమధర్మరాజు వారు విచ్చేస్తున్నారు. రాజాదిరాజ రాజమార్తాండ రాజగంభీర శ్రీ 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 యమధర్మరాజు వారు విచ్చేస్తున్నారు.
ధర్మ పాలన దక్షకుండ, న్యాయ పాలన రక్షకుండ, సర్వ పాపుల శిక్షకుండ, నరలోక పరిపాలకుండ ఈ యముండ.
ప్రణామములు ప్రణామములు ప్రభు.
చిత్రగుప్త, ఈ రోజుటి ప్రాధాన్యం ఏమిటి? ఎక్కడ చూసినా అందరూ సాంప్రదాయంగా ఆనందంగా ఉన్నారే, ఎందుకు?
ప్రభు, ఈ రోజు తెలుగు వారికి ఎంతో ప్రీతికరమైన రోజు మరి, తెలుగు భాషా దినోత్సవం. ఈరోజు తెలుగు వారందరూ వాళ్ళ భాష యొక్క గొప్పతనాన్ని తెలుపుతూ పద్యాలు గేయాలు పాడుతారు మరి.
అవును, మనం కూడా తెలుగు పద్యాలను, తెలుగు భాష యొక్క మాధుర్యాన్ని తెలుసుకోక చాలా కాలమైనది.
నిజమే ప్రభు.
ఈ కాలంలో ఎక్కడ చూసినా ప్రతి ఒక్క తెలుగు వారు తెలుగు మాట్లాడేటప్పుడు ఒక ఆంగ్ల పదాన్నైనా ఖచ్చితంగా ఉపయోగిస్తున్నారు.
అవును ప్రభు, ఈ యొక్క మానవుడు ఉదయం నిద్ర లేచినప్పటి నుండి తిరిగి రాత్రి నిద్రపోయే వరకు తప్పకుండా ఆంగ్ల భాష మాట్లాడే తీరుతాడు. చెప్పాలంటే ఈ రోజులలో తెలుగు భాష కన్నా ఆంగ్ల భాషకే ప్రాముఖ్యత ఎక్కువ. ఏమిటో.
సత్యం పలికిన చిత్రగుప్త, ఇవన్నీ వింటుంటే నా మనసెందుకో తెలుగు పద్యాలను, తెలుగు భాష యొక్క మాధుర్యాన్ని తెలుసుకోవాలని తహతహలాడుతోంది.
అవునా ప్రభు, మీకు కూడా నాలాగే అనిపించుచున్నది ప్రభు.
మ్మ్, నేను నీలాగేమిటి, నువ్వే నాలాగా అని చెప్పు.
ఆ- ఆ, అదే ప్రభు, నాకు కూడా మీలాగే అనిపించుచున్నది.
అయితే ఆలస్యం ఎందుకు, పిలిపించండి ప్రాముఖ్యం కలిగిన కవులను.
ప్రభు, ఆదికవి నన్నయ్యతో పాటు ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రాముఖ్యత కలిగిన కవులందరూ ఇచ్చటనే ఉన్నారు ప్రభు.
అలా ఆహ్వానించుము.
చిత్తం మహాప్రభు. అక్కడ వెంటనే పదకొండవ శతాబ్దానికి చెందిన ఆదికవి నన్నయ్య వాణి ఆహ్వానిము.
చిత్తం.
ప్రణామ ప్రణామాలు మహాప్రభు.
ఆది కవి నన్నయ్య వార్లకు మా ప్రణామాలు. ఆది కవిగా ప్రఖ్యాతుడు, శబ్దశాసుండు బిరుదాంకితుడిగా ప్రసిద్ధి పొంది కవిత్రయంలోనే మొదటి వారిగా మీరున్నారు. అటువంటి మహాపండితుడైన మీ ద్వారా సత్యవాక్యం యొక్క గొప్పతనాన్ని మేము తెలుసుకోవాలనుకుంటున్నాము.
చిత్తం మహాప్రభు, తప్పకుండా తెలియజేస్తాను. నుత జల పూరితంబులగు నూతులు నూరిటి కంటే సూనృతవ్రత యొక్క బావి మేలు, మరి బావులు నూరిటి కంటే సత్కృతు మేలు, తత్కృతు శతంబున కంటే సుతుండు మేలు, తత్సుతు శతకంబున కంటే సూనృత వాక్యము మేలు చూడగన్. మహాప్రభు, మంచినీటితో నిండిన వంద చేదుడు బావుల కంటే ఒక దిగుడు బావి మేలు. అలాంటి వంద దిగుడు బావుల కంటే ఒక యజ్ఞం మంచిది. అలాంటి వంద యజ్ఞాల కంటే ఒక పుత్రుడు మేలు. అలాంటి వంద పుత్రుల కంటే ఒక సత్యవాక్యం గొప్పది.
భలా నన్నయ్య కవి భలా. ఏమేమి? వంద చేదుడు బావుల కంటే ఒక దిగుడు బావి మేలా, అలాంటి వంద దిగుడు బావుల కంటే ఒక యజ్ఞం మేలా, అలాంటి వంద యజ్ఞాల కంటే ఒక పుత్రుడు మేలా, అలాంటి వంద పుత్రుల కంటే సత్యవాక్యం గొప్పదా? భలా.
ధన్యవాదాలు మహాప్రభు.
ప్రభువి వారు పలికిన సత్యవాక్యం యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నారు. తదుపరి మీ మనసు ఏం కోరుతున్నదో?
చిత్రగుప్త, తదుపరి నేను చదువు యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను.
చిత్తం మహాప్రభు. ఎవరక్కడ? వెంటనే పదహైదవ శతాబ్దానికి చెందిన పోతనాచార్యులు వారిని ఆహ్వానింపుము.
చిత్తం.
యమధర్మరాజు గారికి ప్రణామాలు.
పోతన కవులకు మా నమస్సులు. సహజ పండితుడిగా మరియు సొంతగా వ్యవసాయం చేసిన హాలిగుడిగా ఉంటూ ఆంధ్ర మహాభాగవతాన్ని రచించిన గొప్ప కవి. అటువంటి మీ ద్వారా చదువు యొక్క గొప్పతనాన్ని మేము తెలుసుకోవాలనుకుంటున్నాం.
చిత్తం ప్రభు, నేను భాగవతాన్ని రచించిన తర్వాత దాన్ని కర్ణాటక రాజులకు ఇవ్వాలన్న అనుకున్నప్పుడు సరస్వతీదేవి బాధపడి పలికిన పలుకులు ఇప్పుడు నేను మీకు పద్య రూపంలో తెలియజేస్తాను. కాటుక కని కాటుక కంటి నీరు చెరుగట్టు పైంబడ ఏల ఏడ్చెదో కైట పదైత్యమర్దనుని గాదిలి కోడల ఓ మదంబ ఓ హాటక గర్భురాణి నిన్ను ఆకటికింగొనిపోయి అల్ల కర్ణాట కిరాట కీచకుల కమ్మ త్రిశుద్ధిక నమ్ము భారతి. ప్రభు, సరస్వతీదేవి కంటికి పెట్టుకున్న కాటుక కన్నీటితో తల్లి వెంటపడి పడేనని ముందు తెలుసు. ఆ మహావిష్ణువుకు ఇష్టమైన కోయిల ఓ నాదాన్ని బ్రహ్మదేవునికి సాక్షాత్తు ఇల్లాలు దీన్ని తీసుకెళ్లి అంగట్లో పెట్టినట్లు ఆ కర్ణాటక కిరాటక కీచకులకు అమ్మి వేసెను. సుకన్య శుద్ధిగా ఒట్టు వేస్తాను, నన్ను నమ్ము సరస్వతీదేవి.
భలా పోతన కవి భలా. చదువు యొక్క గొప్పతనాన్ని చాలా బాగా వివరించారు. సరస్వతి దేవి ఎవరి దగ్గరికి వెళ్తుందో ఎవరి దగ్గరికి వెళ్ళదో చాలా బాగా చెప్పారు. భలా.
ధన్యవాదాలు ప్రభు.
పోతనామాచార్యులు వారు పలికినటువంటి చదువు యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నారు. తదుపరి మీ మనసు ఏం కోరుతున్నదో?
చిత్రగుప్త, తదుపరి నేను భక్తిపరమైన ఒక సంకీర్తన వినాలనుకుంటున్నాను.
చిత్తం మహాప్రభు. వెంటనే పదహారవ శతాబ్దానికి చెందిన తాళ్లపాక అన్నమాచార్యుల వారిని మరియు వారి శిష్యుని ఆహ్వానింపు.
చిత్తం.
ప్రణామాలు మహాప్రభు.
అన్నమాచార్యుల వారు మా ప్రణామాలు. పదకవితా పితామహుడు వాగ్గేయకారుడిగా ప్రసిద్ధి పొంది శ్రీ వెంకటేశ్వర స్వామి వారిపై ముప్పై రెండు వేల సంకీర్తనలతో భక్తిని పరవశింపజేసిన మీ నుండి ఒక భక్తిపరమైన సంకీర్తన విని పరవశించాలనుకుంటున్నాము.
చిత్తం మహాప్రభు, తప్పకుండా పరవశింపజేస్తాం. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే, బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. తదనానాహి తదనానా పురే తదనానా బల తందనాన పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే తన తందనాన తన తందనాన. నిందాల రాజు నిద్రించు నిద్రయునొకటే,
అంటనే పంటు నిద్ర
అదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, సరి భూమి ఒకటే.
చండాలుడుంటే
బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే. కడగి ఏనుగు మీద కాలు రెండొకటే,
కుడమి శునకము మీద
మొలయి రెండొక్కటే. కడు పుణ్యులను పాప కర్ములను సరిగా జడయు శ్రీ వెంకటేశ్వరుని నామమొకటే, జడయు శ్రీ వెంకటేశ్వరుని నామమొకటే. బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే. తననానాహి తననానా పురే తననానా బల తందనాన బల తందనాన పర బ్రహ్మమొక్కటే బల తందనాన పర బ్రహ్మమొక్కటే బల తందనాన పర బ్రహ్మమొక్కటే బల తందనాన పర బ్రహ్మమొక్కటే.
భల అన్నమాచార్యులు వారు భల. మీ సంకీర్తన విని ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఎంతకైతే ఆనందించారో అంతకంటే ఎక్కువే మేము ఈరోజు ఆనందించాము. భల.
ధన్యవాదాలు మహాప్రభు.
ప్రభు, ఇప్పుడు తమరు అన్నమాచార్యుల వారి భక్తి కీర్తనలు విన్నారు. తదుపరి మీ మనసు ఏమి కోరుతున్నదో?
చిత్రగుప్త, ఈ కాలంలో పిల్లలకు ముఖ్యంగా లేనిదే పట్టుదల. అలాంటి పట్టుదల పిల్లలలో ఎలా కలిగించాలో, ఎలా పెంచాలో నేను ఇప్పుడు తెలుసుకోవాలనుకుంటున్నాను.
చిత్తం మహాప్రభు. వెంటనే పదిహేడవ శతాబ్దానికి చెందిన వేమన వారిని ఆహ్వానింపు.
చిత్తం.
వేమన వేమన కవులకు మా నమస్సులు. ప్రజాకవిగా ఉంటూ ప్రజల సమస్యలపై ఎలుగెత్తి సంఘ సంస్కర్తగా పేరు పొందిన మీ నుండి పిల్లలలో పట్టుదల ఎలా పెంచాలో, ఎలా కలిగించాలో తెలిపితే తెలుసుకోవాలనుకుంటున్నాం.
తప్పకుండా చేశాను మా పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టనేని బిగియ పట్టవలయు, పట్టి వీడుట కన్నా పడి చచ్చుటే మేలు. విశ్వదాభిరామ వినురవేమ వినురవేమ. మా ప్రభు పట్టు పట్టరాదు అంటే మా ప్రభు అనవసరమైన విషయాల్లో పట్టుదల పనికిరాదు. పట్టి విడువరాదు, ఒకసారి పట్టుదల చూపించిన తర్వాత దానిని అస్సలు వదలకూడదు మా ప్రభు. పట్టనేని బిగియ పట్టవలయు అంటే మా ప్రభు ఒకసారి పట్టుదల చూపించాలంటే అది గట్టిగా ఉండాలి, అంటే మన సంకల్పం బలంగా ఉండాలి మా ప్రభు. పట్టి వీడుట కన్నా పడి చచ్చుటే మేలు అంటే మా ప్రభు ఒకసారి పట్టుదల చూపించిన తర్వాత దానిని మధ్యలో వదలడం కంటే చనిపోవడమే నయం మా ప్రభు అని భావం.
భలా వేమన కవి, భలా. పట్టుదల మనకు ఎప్పుడు పనికొస్తుందో ఎప్పుడు పనికిరాదో చాలా స్పష్టంగా తెలిపారు. భలా.
ధన్యవాదాలు మా ప్రభు.
ప్రభు, ఇప్పుడు తమరు వేమన వారు పలికినటువంటి చదువు యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నారు. తదుపరి మీ మనసు ఏం కోరుచున్నదో?
చిత్రగుప్త, తదుపరి నేను మూర్ఖుల మనస్సు ఎటువంటిదో తెలుసుకోవాలనుకుంటున్నాను.
చిత్తం మహాప్రభు, ఎవరు వెంటనే పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన ఏనుగు లక్ష్మణ గారిని ఆహ్వానించు.
చిత్తం. ప్రణామాలు మహాప్రభు.
ఏనుగు లక్ష్మణ కవులకు మా ప్రణామాలు. భర్తృహరి సుభాషిత రత్నాలను అనువాదం చేసిన భర్తృ భర్తృహరి సుభాషిత రత్నావళిగా మార్చి మార్చిన గొప్ప కవి. ఏదైనా మార్చాయగలిగిన మీరు మార్చలేని మూర్ఖుల మనసు ఎటువంటిదో తెలియజేసి తెలుసుకోవాలనుకుంటున్నాను.
చిత్తం మహాప్రభు, నరకంలో ఎంతో మంది పాపాలు చేసి మూర్ఖులుగా మారి ఇక్కడికి వస్తున్నారు. అటువంటి వారిని మార్చడం మన సాధ్యం కాదు మహాప్రభు. అయినా వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందో నేను వివరిస్తాను. దివిరీసుమున తైలంబు తీయవచ్చు, దవిలి ముగ తృష్ణలో నీరు తాగవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. భావం: ప్రయత్నం చేస్తే ఇసుక నుండి కూడా చమురు తీయవచ్చు. అలాగే ఎండమావుల్లో కూడా నీరు త్రాగవచ్చు. తిరిగి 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 కుందేటి కొమ్మును కూడా సాధింపవచ్చు. కానీ మూర్ఖుని మనసును సమాధానపరచుట.
సాధ్యమే కాదు.
భలా ఏనుగు లక్ష్మణ కవి, భలా. మీరు మూర్ఖుల మనస్సును చాలా బాగా వివరించారు. భలా.
ధన్యవాదాలు మహాప్రభు.
ప్రభు, ఇప్పుడు తమరు ఏనుగు లక్ష్మణ కవి వారు పలికినటువంటి మూర్ఖుల యొక్క స్వభావం తెలుసుకున్నారు. తదుపరి మీ మనసు ఏం కోరుచున్నదో?
చిత్రగుప్త, తదుపరి నేను అన్నార్థుల బాధ ఎటువంటిదో తెలుసుకోవాలనుకుంటున్నాను.
చిత్తం మహాప్రభు. ఎవరక్కడ? వెంటనే పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన గుర్రం జాషువా గారిని ఆహ్వానింపుము.
చిత్తం.
ప్రణా- ప్రణామాలు మహాప్రభు.
గుర్రం జాషువా కవులకు మా ప్రణామాలు. కవి విశారద, కవి కోకిల, విశ్వకవి సామ్రాట్గా ప్రఖ్యాతులైన మీ నుండి ఆకలితో అలమటించిపోయే అన్నార్థుల బాధ ఎటువంటిదో మేము ఇప్పుడు తెలుసుకోవాలనుకుంటున్నాం.
చిత్తం మహాప్రభు, తప్పకుండా పలికింపజేస్తాను. చిక్కిన కాసుచే తనివి చెందు అమాయకుండెల్ల కష్టముల్ ఒక్కెడు బువ్వతో మరిచిపోవు క్షుధానల దత్తమూర్తి నల్దిక్కులన్ గల్గు లోకమున దగ్గరియున్న అరుంధతి సుతుండొక్కడు జన్మమెత్తే భరతోర్వరకు గడగొట్టు బిడ్డడై. మహాప్రభు, భావం: దొరికిన కొంచెం సొమ్ముకే తృప్తి చెందే అమాయకుడు, అన్ని కష్టాలను పిడికెడన్నంతోనే మరిచిపోయేవాడు, ఆకలి అనే అగ్ని చేత దగ్ధమైన వాడు. నాలుగు దిక్కులు వ్యాపించున్న ఈ లోకంలో ఒక దిక్కులేని శ్రమజీవి భరతమాతకు చివరి బిడ్డగా పుట్టాడు మరియు అనాథ అయి తిరుగుతూ ఉన్నాడు.
భలా గుర్రం జాషువా కవి, భలా. మీరు అన్నార్థుల బాధ చాలా బాగా వివరించారు. అలానే మాకు చాలా బాధను కూడా కలిగించారు. భలా.
ధన్యవాదాలు మహాప్రభు.
ప్రభు, ఇప్పుడు తమరు అన్నార్థుల బాధ ఎటువంటిదో తెలుసుకున్నారు. తదుపరి మీ మనసు ఏం కోరుచున్నదో?
చిత్రగుప్త, తదుపరి నేను ఒక విప్లవ గేయాన్ని వినాలనుకుంటున్నాను.
చిత్తం మహాప్రభు. ఎవరక్కడ? వెంటనే ఇరవైవ శతాబ్దానికి చెందిన గద్దర్ గారిని ఆహ్వానింపుము.
చిత్తం. యమధర్మరాజుల వారికి ప్రణామం.
విప్లవ గాయకుడికి మా ప్రణామాలు. ప్రజా గాయకుడిగా ఉంటూ విప్లవ గేయాలు పాడుతూ రాస్తూ ప్రజల్లో చైతన్యం నింపి విప్లవ కవిగా పేరు పొందిన మీ నుండి ప్రజలు పడ్డ కష్టాలు, వారు పడ్డ బాధలను ఒక విప్లవ గేయం ద్వారా పాడి వినిపిస్తే వినాలనుకుంటున్నాం.
అలాగే నైజాం రాజుల పరిపాలన పరిపాలనలో మేము అనుభవించిన కష్టాలను ఒక పాట రూపంలో మీకు తెలియజేస్తాం. బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బలో బతవు కొడకో
నైజాము సర్కారోడా, బండెనక బండి కట్టి పదహారు బళ్ళు కట్టి ఏ బలో పోతావు కొడుకో నైజాము సర్కారోడు, నా జీలమిచ్చినవురో నైజాము సర్కారోడు.
బండెనక బండి కట్టి పదహారు బళ్ళు కట్టి ఏ బల్లో పోతావు కొడుకో నైజాము సర్కారోడా, నా జీలమిచ్చినవురో నైజాము సర్కారోడా.
పోలీసు మిలిటరీ రెండు,
పోలీసు మిలిటరీ రెండు,
బలవంతులనుకోని
బలవంతులనుకోని
రూపలను దుసి కొడుకో,
ఆపదలు చూసి కొడుకో,
ఆపదలు దుసి కొడుకో
నైజాము సర్కారోడా. బండెనక బండి కట్టి పదహారు బళ్ళు కట్టి ఏ బల్లో పోతావు కొడుకో నైజాము సర్కారోడా, నా జీలమిచ్చినవురో నైజాము సర్కారోడా.
జాగీరుదారులంతా,
జాగీరుదారులంతా,
జామీనుదారులంతా,
జామీనుదారులంతా,
నీ అండ చేరి కొడుకో,
నీ అండ చేరి కొడుకో,
నీ అండ చేరి కొడుకో
నైజాము సర్కారోడా.
బండెనక బండి
కట్టి పదహారు బళ్ళు కట్టి ఏ బల్లో పోతావు కొడుకో నైజాము సర్కారోడా, నా జీలమిచ్చినవురో నైజాము సర్కారోడా.
ఈ పురుషులంతా కలిపి, ఇల్లాలమంతా కలిపి,
ఈ పురుషులంతా కలిపి, ఇల్లాలమంతా కలిపి,
వడిసెల రాళ్ళు నింపి వడివడిగా కట్టితేను,
వడిసేల రాళ్ళు నింపి వడివడిగా కట్టితేను,
కారాము తెచ్చి నీకు కళ్ళల్ల తల్లితేను,
కారాము తెచ్చి నీకు కళ్ళల్లో తల్లితేను.
ఈ మిలిటరీ వారు పోరు,
ఈ మిలిటరీ వారు పోరు,
ఈ మిలిటరీ వారు పోరు
నైజాము సర్కారోడా. బండెనక బండి కట్టి పదహారు బళ్ళు కట్టి ఏ బల్లో పోతావు కొడుకో నైజాము సర్కారోడా, నా జీలమిచ్చినవురో నైజాము సర్కారోడా,
నా జీలమిచ్చినవురో నైజాము సర్కారోడా, నా జీలమిచ్చినవురో నైజాము సర్కారోడా.
అలా విప్లవ్ గారు, అలా మీకు ప్రజాగాయకుడు అనే పేరు ఎందుకు వచ్చిందో మాకు ఇప్పుడు స్పష్టంగా అర్థమైనది. అలా.
ధన్యవాదములు ప్రభు.
చిత్రగుప్త, ప్రాచీన కాలం కవుల నుండి ఆధునిక కవుల వరకు ఉన్న భా- తెలుగు భాష యొక్క మాధుర్యాన్ని గుర్తు చేసుకుంటుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది. అలానే ప్రతి ఒక్కరూ తెలుగు భాష యొక్క మాధుర్యాన్ని గుర్తు చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అవును ప్రభు, ప్రతి ఒక్క తెలుగువాడు తెలుగు దినోత్సవం రోజు తెలుగు భాష యొక్క మాధుర్యాన్ని తప్పకుండా గుర్తు చేసుకోవాలి.
అవును.
ప్రభు, ఇప్పుడు పాపులకు శిక్ష వేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఇక మనం బయలుదేరుదామా ప్రభు?
పద.